రష్యా యుక్రెయిన్ల మధ్య యుద్ధ వాతావరణం ఉద్రిక్తంగా ఉంది. ఎవరికి వారే యుద్ధంలో ప్రత్యర్థిపై పైచేయి సాధించడానికి ప్రయత్నిస్తూ ఉండడంతో పరిస్థితిలో ఏమాత్రం మార్పు రావట్లేదు.
చర్చలకు సానుకూలంగా అంటూ రష్యా, ఉక్రెయిన్ పైకి చెబుతున్న రెండు దేశాల మధ్య యుద్ధం తీవ్ర రూపం దాల్చుతూనే ఉంది. గత ఇరవై నాలుగు గంటల్లో ఉక్రెయిన్పై తమ బలగాలు చేసిన దాడుల్లో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై మందికి పైగా ఆ దేశ సైనికులు ప్రాణాలు కోల్పోయినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కీవ్లో డ్రోన్లు, క్షిపణులు, సాయుధ పోరాట వాహనాలు, ఫిరంగి తుపాకులను ధ్వంసం చేశామన్నారు. మరోవైపు మూడేళ్లుగా జరుగుతున్న ఈ యుద్ధంలో తమ సైన్యం దాదాపు ఒక మిలియన్ రష్యన్ సైనికులను హతమార్చిందని ఉక్రెయిన్ సాయుధ దళాల జనరల్ స్టాఫ్ ఆఫీస్ ప్రకటించింది. యుద్ధంలో మొత్తం తొమ్మిది లక్షల తొంభై వేల ఎనిమిది వందల మంది రష్యన్ సైనికులు మరణించారని, అందులో ఒక వెయ్యి ఒక వంద మంది సైనికులు గత ఇరవై నాలుగు గంటల్లో మరణించారని పేర్కొంది. ఇంతకాలంగా యుద్ధంలో రష్యాది పై చేయి కాగా ఇటీవల ఉక్రెయిన్ కూడా ఊహించని విధంగా రష్యాపై ప్రతిదాడులకు దిగింది. మొన్న రష్యాపై డ్రోన్స్ తో విరుచుకుపడి ఊహించని షాక్ ఇచ్చిన ఉక్రెయిన్ లేటెస్ట్ గా రష్యాలోని కీలక బ్రిడ్జిని కూల్చేసినట్లు ప్రకటించింది. పదకొండు వందల కిలోల పేలుడు పదార్థంతో రష్యాలోని రోడ్డు, రైల్ బ్రిడ్జి పేల్చేశామని తెలిపింది. పంతొమ్మిది కిలోమీటర్ల పొడవున్న క్రిమియా బ్రిడ్జిని అండర్ వాటర్లో పిల్లర్లను టార్గెట్ చేస్తూ పేల్చేసినట్లు తెలిపింది.